హలో అండి, welcome to our channel. నేను మిశ్రీ. మీకు కనుక ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ స్నేహితులకి సన్నిహితులకి షేర్ చేయండి. అలాగే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం మన ఛానల్లో 2 కథలు రన్ అవుతున్నాయన్నమాట. ఇవి 2 లాంగ్ సిరీస్లో, మిస్ అవ్వకుండా 2 చూడండి. ఇవి మీకు తప్పకుండా నచ్చుతాయి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రియసఖి-105 ధరణి ధైర్యం. మాలవిక మాటలు ధరణిని బాగా ప్రభావితం చేశాయి. పనమ్మాయి ఫుడ్ తెచ్చి అందించగానే ధరణి మాట్లాడకుండా తినసాగింది. గగన్ ఫ్రెష్ అయి వచ్చేసరికి ధరణి తింటూ కనిపించింది. నా భోజనం అయిపోయింది, మీరు కిందకి వెళ్ళి తినేసి రండి చెప్తున్న ఆమెను ఒక్కింత ఆశ్చర్యంగా చూసినా ఆమె గొడవ చేయకుండా బుద్ధిగా తినడంతో అతడు అక్కడి నుంచి కిందకు వెళ్ళిపోయాడు. గగన్ వచ్చేసరికి ధరణి తనకిష్టమైన బుక్స్ చదువుతూ కూర్చుంది. అతను వాటర్ బాటిల్స్, టాబ్లెట్ బెడ్ మీదకు వేశాడు. అవి తీసుకుని మారు మాట్లాడకుండా వేసుకుని వాటర్ బాటిల్ పక్కన పెట్టేసింది. అతడు డోర్ లాక్ చేసి బెడ్ మీద పడుకుని ఏసీ టెంపరేచర్లో చేశాడు. కళ్ళకి చేతిని అడ్డు పెట్టుకుని బెడ్ మీద వాలిపోయాడు. ఎక్కువ ఆలోచనల తాలూకానే మెదడంతా అలసిపోయినట్టుంది అతనికి. ఎక్కడో లింక్ మిస్ అయింది. ఎక్కడా అతనికి అర్థం కావడం లేదు. అసలు అన్వికలా వచ్చిన మరో అమ్మాయి ఎవరు? ఒరిజినల్ అన్విక ఇండియా వచ్చింది. తన తల్లిదండ్రులతో అబద్ధం చెప్పి ఏదో టూర్కి వెళ్ళిపోయింది. వాళ్ళు వచ్చింది అనుకున్నారు. ఇటు ప్రకాష్ ఉంది అనే చెప్పాడు. ఆ అన్వికకి ఎటువంటి ఇబ్బంది లేకుండా పోయింది. కానీ ఆమెతో కాల్ మాట్లాడాడు గగన్. ఆ కాల్లో తెలిసింది ఆ అమ్మాయికి ఏమీ తెలియదని. ఆ అన్వికలా మరో అమ్మాయి తమ ఇంటికి వచ్చింది. తను టూర్ నుంచి వెళ్ళాక పెద్దవాళ్ళు ఎవరు అడగకపోవడంతో లైట్ తీసుకుంది ఆ విషయాన్ని. సత్య చనిపోయింది. సత్యని చంపాల్సిన అవసరం ఏముంది రోహన్కి? అసలు డూప్లికేట్ అన్విక ఎవరు? ధరణికి ఇబ్బంది కలిగింది ఎవరి వల్ల? రోహన్ ధరణిని కాల్ చేసి బెదిరించాడని మాత్రం తెలుసు. అంతకుమించి ఒక స్టెప్ కూడా ముందుకు వేయలేకపోయాడు గగన్. ఇంకెవరున్నారు? ధరణి మీద అంత కోపం ఎవరికుంది? అతను ఆలోచిస్తూనే ఉన్నాడు. ఆమెను భయపెట్టడానికి వచ్చింది ఎవరు? ఎవరుంటారు? ఎక్కడో ఏదో మిస్ అవుతుంది. అదే అంతు చిక్కడం లేదు అతనికి. ఎటు ఆలోచించినా అతనికి అర్థం కావడం లేదు. అతని ఛాతీ మీద ధరణి తలపెట్టుకుని పడుకున్నట్టు అనిపించడంతో కళ్ళు తెరిచి చూశాడు. మీకు నా మీద కోపంగా ఉంది, కానీ ఎప్పటిలా ఆ కోపాన్ని నా మీద చూపించొచ్చు కదా, ఏదైనా అనొచ్చు కదా, ఇలా సైలెంట్గా ఉంటే నాకేం బాలేదు అంటూ అతని వైపు చూడకుండానే చెప్పింది ధరణి.
ఆమె మీద అతను కోపం చూపించలేకపోతున్నాడని ఆమెకు ఎలా చెప్తాడు? ఆమె భుజం చుట్టూ చేతిని వేసి దగ్గరికి లాక్కున్నాడు. ధరణి కుదుటపడింది అతని దగ్గర తనపు స్పర్శకి. నీ మీద నాకు చాలా కోపం వస్తుంది. అతని మాటలకి ధరణి మూతి ముడుచుకుపోయింది. నేనేం చేయలేదు, ఎందుకు కోపం వస్తుంది మీకు అని అడిగింది అలకగా. అన్నీ దాచుకుని దాచి దాచి ఏదో ఒక రోజు వెయిట్ అంతా నీ మీద వేసుకుంటావు అన్నాడు గగన్. నేనేం దాయలేదు, ప్రామిస్. ధరణి తల ఎత్తి చూసింది. నిజంగా తను దాచినవి ఏమున్నాయి? ఏమీ లేవు. హేయ్, అబద్ధాలు చెప్పకు, అబద్ధాలు చెప్పేవాళ్ళంటే నాకు చిరాకు అన్నాడు గగన్. నేను నిజమే చెప్తున్నాను తల ఎత్తి అతడి వంక చూస్తూ అంది ధరణి. నీకు నా నుంచి ఏం తక్కువ అవుతున్నాయి? ఫ్యాక్ట్ చెప్పాలి నువ్వు అని ఆమె బుగ్గలు సుతి మెత్తగా వత్తి పట్టుకుని చెప్పాడతను. ఏం లేవు నిస్సంకోచంగా చెప్పింది ధరణి. అబద్ధం. ఆమె బుగ్గల మీద ఒత్తిడి పెంచాడతను. ఆమె చేతిని అతని చెంప మీదకి చేర్చి, ఇదే నిజం, మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం. నేను చాలా సంతోషంగా ఉన్నాను. దేని గురించి ఎక్కువ ఆలోచించడం లేదు. చిన్న చిన్న బాధలు ఇబ్బందులు అంటారా? నా తల్లి గురించి నాకు కాస్త బాధ ఉంది. పోయిన నా ప్రెగ్నెన్సీ గురించి కొంచెం బాధ ఉంది. అంతకు మించి నాకేం బాధ లేదు. అవి కూడా కర్మ అనుకుని వదిలేశాను అంటూ అతని కళ్ళలోకి సూటిగా చూస్తూ తడబాటు లేకుండా చెప్పింది ధరణి. ఆమె పెద్ద పెద్ద కళ్ళలోకి చూస్తుండిపోయాడు అతను. మీరు, నేను ఇది చాలా అనుకున్నాను. ఎప్పుడు మీతోనే హ్యాపీగా ఉండాలి అనుకున్నాను. అంతకు మించి ఎక్కువ ఏం ఆలోచించుకోలేదు, ఏం కోరుకోలేదు. నాకు ఏ ఆలోచనలు కూడా లేవు. మీకు ఎప్పుడైనా అనిపించిందా ఆ డాక్టర్ ఏదో చెప్తే నన్ను అనుమానిస్తారా? ధరణి అప్పటికప్పుడు ధైర్యంగా మాట్లాడి అంతలోనే ఏడుపు ముఖం పెట్టింది. ఆమె తలని ముందుకు లాక్కొని ఆమె పెదవుల మీద ముద్దు పెట్టుకున్నాడు. ధరణి కళ్ళు ఇంకా ఇంకా పెద్దవైపోయాయి ఆశ్చర్యంతో. అప్పటి వరకు కోపంగా ఉండి వాదిస్తూనే ఇలా క్షణాల్లో ఎలా మారిపోతారు? ధరణికి అర్థం కాలేదు. అతడు విడిచిపెట్టినా కూడా అలాగే చూస్తోంది బిగుసుకుపోయి. పడుకో. ఆమె తలను తన ఛాతీకి అదిమిపెట్టి పడుకోమన్నట్టు చూశాడు. మన మాటలు మధ్యలోనే ఉన్నాయి అంది ధరణి. సరే చెప్పు అన్నాడతను చాలా మామూలుగా. అతడు అడగగానే ధరణికి ఏం మాట్లాడాలో తెలియలేదు. మీరు నాతో మాట్లాడకుండా ఉండొద్దు అని అంది ధరణి.
అది పూర్తిగా నీ మీద డిపెండ్ అయి ఉంటుంది. నిన్నెలాగూ ఏమీ అనలేనని ధైర్యం కదా నీకు, కాబట్టి తప్పదు అని అన్నాడు గగన్ పెదవి విరుస్తూ. నేను పాపం కదా, అభాండాలన్నీ నా మీదే వేస్తున్నారు అని అంది ధరణి అలిగినట్టు ముఖం పెట్టుకుంది. Dharani, I will tell you one thing. నీతో నేను ఉన్నాను, నీకోసం ఉంటాను. నువ్వేమైనా చేయని, అది రాంగో రైటో తెలియదు. నువ్వు చేసావంటే అది రైట్ అని అనుకుంటాను. సో ఏదైనా నాతో చెప్పుకోవచ్చు అంటూ ఆమె కళ్ళలోకి చూస్తూ చెప్తుంటే అలాగే చూస్తుండిపోయింది అతడిని. ఆమె మనసులో బేబీ గురించి ఏమైనా దిగులుంటుందేమో, అది తనతో చెప్తుందేమోనని ఎదురు చూస్తున్నాడు గగన్. నిజంగా చెప్తున్నానండి, నాకు అమ్మ గురించి బాధ ఉంది, పోయిన బేబీ గురించి బాధ ఉంది. కానీ వాటిని మార్చలేను కదా. మళ్ళీ మన బేబీ తిరిగి వస్తుందని చూస్తున్నాను. ఇక నేను ఎప్పుడూ ఏమీ ఆలోచించలేదు. నిజంగానే నాకేం ప్రెజర్ లేదు. ఆమె కళ్ళు నిజాయితీగా అనిపించడంతో అతను ఇంకేం అడగలేకపోయాడు. ఆమె చేతిని తీసుకుని ముద్దు పెట్టుకున్నాడు. అలాగే ఆమె మణికట్టు దగ్గర కూడా ముద్దు పెట్టుకుని చేతిని దూరం జరుపుతుండగా అక్కడ నీడిల్ గుచ్చినట్టు అనిపించడంతో వెంటనే చేతిని దగ్గరికి లాక్కున్నాడు గగన్. ఆమె మణికట్టు దగ్గర అతను అలా పరీక్షగా చూస్తుంటే ధరణికేం అర్థం కాలేదు. చిన్న అవకాశం వచ్చినా మురళి దగ్గర నుంచి తప్పించుకోవడానికి చూస్తుంది సుష్మ. ఆ గది విండో నుంచి బయటకు చూసినా బ్యాక్ సైడ్ కనబడుతోంది. అది మిడిల్లో ఉన్న గది అని తెలుసు సుష్మకి. తను ఫస్ట్ ఫ్లోర్లో ఉంది. అక్కడి నుంచి గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళాలి. అక్కడి నుంచి బయటికి వెళ్ళి పారిపోవాలి. కానీ ఎలా? సుష్మ ఆలోచిస్తుండగానే మురళి వచ్చాడు సంతోషంగా. ఆమె ముందు పెళ్లి కార్డులు పడేసి బెడ్ మీద కూర్చున్నాడు. అతని వంక అసహ్యంగా భయంగానూ చూసింది సుష్మ. తననే నేను పెళ్లి చేసుకోబోయేది అని ఫోటోలో ఉన్న అమ్మాయిని సుష్మకి చూపించాడు. ఆ ఫోటో వైపు కొన్ని క్షణాలు చూసి తల తిప్పేసుకుంది సుష్మ. నీకంటే అందంగా లేదు కదా బేబీ అనగానే సుష్మ మౌనంగా ఉంది. ఏంటే పొగరా? ఆమె గొంతు పట్టుకొని బెడ్ రెస్ట్కి ఆనించాడు ఆమె మాట్లాడకపోవడంతో. కన్నీళ్లు వస్తుంటే అతని వైపు అసహ్యంగా చూసింది సుష్మ. ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం వల్ల బోలెడు లాభాలున్నాయి. నువ్వు మాత్రం ఎప్పటిలా నాతోనే ఉంటావు సీక్రెట్గా. కానీ ఈ అమ్మాయి మాత్రం అఫీషియల్ వైఫ్. మురళి రాక్షసంగా నవ్వుతుంటే ఏదో గుర్తుకొచ్చినట్లుగా, నాకు కూడా అంతకంటే మార్గం కనబడడం లేదు మురళి. నాకు నువ్వు కావాలి అంతే. నేను ఇక్కడే ఉంటాను కానీ అంటూ ఆగిపోయింది. సుష్మ మాటలు సంభ్రమంగా వింటూ హా కానీ అని అడిగాడు మురళి ఆతృతగా. నీ వైఫ్ ఎక్కువ ఇష్టమా, నేనంటే ఎక్కువ ఇష్టమా అని అడిగింది మురళి వైపే చూస్తూ.
అతడు చెప్పే సమాధానం వల్లనే తను ఎప్పటికైనా బయటపడే మార్గం దొరుకుతుంది తనకి. నువ్వే బేబీ, నువ్వే. నీకు తెలుసు కదా నువ్వంటే నాకెంత పిచ్చో. సుష్మని లాక్కున్నాడు దగ్గరికి. తన శరీరాన్ని అతనికి వదిలేసి మరో పథకం ఆలోచించసాగింది సుష్మ అతని నుంచి తప్పించుకోవడానికి. ఆమె మణికట్టు దగ్గర అతను అలా పరీక్షగా చూస్తుంటే ధరణికేం అర్థం కాలేదు. అతడు గబుక్కున లేచి కూర్చున్నాడు. ధరణి అయోమయంగా చూస్తూ ఏమైందండి అని అడిగింది. ఇక్కడేంటి అతను అడగడంతో ఆమె సరిగ్గా లేచి కూర్చొని తన చేతిని మణికట్టు వంక చూసుకుంది. ఏముంది ఇక్కడ? ధరణి అయోమయంగా తల ఎత్తి చూసింది. ఇదిగో ఇక్కడ నీడిల్ మార్క్స్ ఉన్నాయి, ఒకటి కాదు రెండు అంటూ అతను చూపుడు వేలితో ధరణికి చూపించాడు. ధరణి వాటి వంక ఆశ్చర్యంగా చూసింది. ఇదేంటో నాకు తెలీదు అని అయోమయంగా తల ఎత్తి చూసింది ధరణి. అతడికి ఒక్కసారిగా ఆవేశం పొంగుకొచ్చింది. ధరణి, నా పేషెన్సీ పోయేలా చేయకు. ఇదేంటి నీడిల్ మార్క్స్ నీ బాడీలోకి ఇంజెక్ట్ చేశారు, అర్థమవుతుందా? ఆమె బుర్ర మీద వేళ్లతో పొడిచాడు కోపంగా. ధరణి బిక్కమొహం వేసుకుంది. నిజంగా నాకు తెలీదు అంది ధరణి. మెంటల్, నేను చెప్పేది అర్థమవుతుందా? నీ బాడీకి ఇంజెక్షన్ చేశారంటే నాకు తెలీదు అంటావేంటి? నొప్పి తెలియదా నీకు? అతడు ఒక్కసారిగా అరవడంతో ఉలిక్కిపడింది. ఉఫ్, నేనేదో రాక్షసుడైనట్టు బిహేవ్ చేయకు, పళ్ళు బిగించి చూశాడతను. ముందా ట్యాప్ కట్టేయ్. అప్పటికే తిరిగిన ఆమె కళ్ళల్లో నీళ్లు చూసి చిరాగ్గా అరిచాడు. ధరణి ఉక్రోషంగా చూసింది. ఎందుకు భయపడాలి తను? భయపడకూడదు, ఏడవకూడదు. బాగా గుర్తొచ్చాయి తన అత్తయ్య మాటలు. నిజంగా నాకేం తెలియదంటే నమ్మరేంటి అని అడిగింది ఉక్రోషంగా. కోపం వచ్చేసి ఆమె నడుముని గట్టిగా గిల్లేశాడు. ధరణి ఒక్కసారిగా అదిరిపడింది. ఏం చేస్తున్నారు మీరు? నొప్పి! ఆమె పెదవులు బిగించి అరిచింది. నేను గిల్లితే నొప్పి వచ్చింది. వాడెవడో చేతికి సిరంజి గుచ్చినా నీకు పెయిన్ తెలియలేదన్నమాట, పళ్ళు పటపట్లాడిస్తూ అన్నాడతను. ధరణి గుర్తు చేసుకోవడానికి ప్రయత్నం చేసింది. ఆ, గుర్తొచ్చింది అంది ఏదో గుర్తుకొచ్చినట్లుగా. ఏంటది అని అడిగాడు అతను ఆమె ముఖంలోకి చూస్తూ. మరి మీ బర్త్డే రోజు మనం పబ్కి వెళ్ళాం కదా. హా, అతనిలో ఏదో తెలుసుకోబోతున్నాడు అనే ఆతృత ఉంది. ధరణి పిచ్చి సమాధానం చెప్తే చేతి కొద్దీ ఒక్కటిచ్చేలా కూడా ఉన్నాడు.
ఆ రోజు నా హ్యాండ్కి ఏదో గుచ్చుకుందండి. మనమందరం బయటికి వెళ్తుంటే సడన్గా ఏదో తగిలింది. కానీ వెంటనే ఏమనిపించలేదు. డ్రెస్ పిన్ ఏదో గుచ్చుకుని ఉంటుంది అనుకున్నాను. మళ్ళీ బర్త్డే పార్టీలో మీ వైపు వస్తుంటే అలాగే అనిపించింది. కానీ అంత పెయిన్ లేదు, అలా చీమ కుట్టినట్టుంది. ధరణి వేళ్లతో కొలిచి కళ్ళు చిన్నవి చేసి చెప్తుంటే చంపేయాలి అనిపించింది ఆమెని. ఆమె తల మీద రెండు పొడిచాడు గగన్. తల మీద చేతులు పెట్టుకుని పెదవులు బిగించి అతని వైపు కోపంగా చూసింది ధరణి. నిన్ను ఊరికే కాదు మొద్దు అనేది. ఇంత జరిగితే నాకెందుకు చెప్పలేదు? కోపంతో మరో రెండు పొడిచాడు అతను. మీరు ఇలా చేస్తే నేను ఏడుస్తా. ధరణి ఏడుపు మొహం పెట్టింది. ఆ మాట అనడానికి బుద్ధుండాలి. నీ బాడీలోకి డ్రగ్ ఇంజెక్ట్ చేశారు. గగన్ మాటలకి ధరణి కళ్ళు నోరు తెరుచుకుని చూసింది. ఆ? అయోమయంగా ముఖం పెట్టింది ధరణి. ఏంటి మీరనేది? తడబాటుగా అడిగింది. అతను చెప్పే మాటలకి పిచ్చ షాక్ తగిలింది మరి. నీ బాడీలోకి డ్రగ్ ఇంజెక్ట్ చేశారు, 2 టైమ్స్ చేశారు. ఇదిగో నీడిల్ మార్క్స్. నీ పక్కన మనిషి ఏం చేస్తున్నారో కూడా పట్టించుకోవా? అతను గద్దించగానే, అవునా, ఇంత జరిగిందా? కానీ ఎవరు చేసి ఉంటారు? దానివల్ల నాకేమైనా అవుతుందా? ధరణి ఏడుపు లంకించుకుంది. అసలే ఇరిటేటింగ్గా ఉన్న అతనికి ఇంకా చిరాకు కలిగించింది. నోర్ముయ్, ఏడ్చావంటే పైనుంచి తోసేస్తా. అతడు సీరియస్గా చెప్పడంతో నోటి మీద రెండు చేతులు పెట్టుకుని తల అడ్డంగా ఊపింది. అతడు నుదురు రుద్దుకుంటూ ఆలోచిస్తున్నాడు. అంత పకడ్బందీగా వచ్చారంటే అన్ని క్లూస్ అతనికి అందకుండా చేసి ఉంటారు. రోహన్ మీద అనుమానం వచ్చింది గగన్కి. ఆ టైంలో రోహన్ అక్షయ్తో పాటు తాగుతూ తూగుతూ ఉన్నాడు. ఎవరిదో cunning mind and cunning thoughts ధరణిని ఏదో చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కమాన్, ఆమె చేతిని పట్టుకుని బెడ్ దిగాడు. ఎక్కడికండి అని అడిగింది అయోమయంగా చూస్తూ. ఫాస్ట్గా రా, అతను చెప్పులు వేసుకుంటూ చెప్పాడు. నా చీర ఎటంటే అటు వెళ్ళిపోయింది ఆమె ఒంటి మీద నుంచి. అతడికి మండిపోయింది. వెంటనే ఆమె చుట్టూ చెయ్యేసి దగ్గరికి లాగి, ఇంకోసారి చీర కట్టావంటే చంపేస్తా, జోక్ కాదు సీరియస్. ఆమె నడుముని గట్టిగా నొక్కేసి మార్చుకుని రాపో అంటూ వెనక్కి నెట్టేశాడు. గగన్కి ఏదో దెయ్యం పట్టిందని ధరణి ఇన్నర్ ఫీలింగ్. అతడు చెప్పినట్టే బుద్ధిగా డ్రెస్ వేసుకుని వచ్చింది బయటికి. అప్పటికే అతని గదిలో అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తున్నాడు. ధరణి రాగానే ఆమె చేతిని పట్టుకుని బయటకి లాక్కెళ్ళిపోయాడు. అతడు నడుస్తుంటే అతడి అడుగులు చేరుకోవడానికి ధరణి పరుగులు పెడుతోంది.
అతడు కార్ స్టార్ట్ చేయడం ఆలస్యం, పక్కన కూర్చుంది ధరణి. సీట్ బెల్ట్ పెట్టుకున్న అతని వేగానికి భయంతో బిగుసుకుపోయింది. నిజంగానే అతనికి ఏదో అయిందని ధరణికి అనిపిస్తోంది. ఖాళీగా ఉన్న రహదారి వెంట కారు అత్యంత వేగంగా ప్రయాణిస్తోంది. గగన్ ఎవరికో కాల్ చేసి రమ్మన్నాడు. ఎవరో ఏంటో ధరణికి అర్థం కాలేదు. మరో 20 నిమిషాల సుదీర్ఘ ప్రయాణం తర్వాత ఒక క్లినిక్ లాంటి ప్లేస్లో వాళ్ళ కారు ఆగింది. అతడు ఫాస్ట్గా కారు దిగాడు. అక్కడే వెంటనే దిగి పక్కన నిలబడింది ధరణి. మరో కొద్ది నిమిషాల్లో రాజేష్ కార్ అక్కడికి వచ్చింది. రాజేష్ హడావిడిగా గగన్ దగ్గరికి వచ్చాడు. గగన్ ఫోన్ చేసింది రాజేష్ కని ధరణికి అప్పుడు అర్థమైంది. గగన్, ఏమైంది? సిస్టర్ని కూడా తీసుకొచ్చావేంటి? హడావుడిగా కాస్త కంగారుగా అడిగాడు రాజేష్. నీ ఫ్రెండ్ క్లినిక్ అని చెప్పావు, ఇదేనా అని అడిగాడు గగన్. అవును ఇదేరా అయోమయంగా చెప్పాడు రాజేష్. నీ ఫ్రెండ్ని పిలిపించు, బ్లడ్ టెస్ట్ కూడా చేస్తాడు కదా గగన్ అడుగుతుంటే, వాడికి అవకాశం లేదు కానీ మంచి టాలెంట్ ఉంది అని రాజేష్ చెప్తుండగా, ఫాస్ట్గా రమ్మని చెప్పు క్విక్ తొందర చేయడంతో రాజేష్ ఫోన్ తీసి అతని ఫ్రెండ్కి కాల్ చేశాడు. 10 నిమిషాల్లోనే బైక్ మీద వచ్చాడు ఒక వ్యక్తి. నీ పేరు? వీడి పేరు ప్రవీణ్. రాజేష్ గగన్కి చెప్పి ప్రవీణ్ గురించి రాజేష్కి చెప్పాడు. గగన్ ఈ టైంలో అసలు ధరణిని తీసుకుని ఎందుకు వచ్చాడు? పెద్ద ప్రశ్న ముందుంది రాజేష్కి. ప్రవీణ్ తాళాలు తీయడంతో ధరణి చేతిని పట్టుకుని లోపలికి నడిచాడు గగన్. ప్రవీణ్తో ఏదో మాట్లాడాడు. అది ధరణికి రాజేష్కి వినిపించలేదు. తర్వాత అతనే చెప్తాడని ఇద్దరూ మౌనంగా దూరంగా నిలబడి ఉన్నారు. ధరణి కళ్ళతోనే సైగ చేయడంతో అతని దగ్గరికి వెళ్ళింది. ధరణి చేతి నుంచి బ్లడ్ లాగేసుకున్నారు. ఆమెకి పిచ్చ భయంగా ఉన్నా అతడున్నాడని ధైర్యంతో అతని చేతిని గట్టిగా పట్టుకుని కూర్చుంది ధరణి. రిపోర్ట్స్ ఎప్పుడు వస్తాయి? ఇప్పుడు మీకు టెస్ట్ చేసిన వెంటనే తెలీదా అని అడిగాడు గగన్. లేదు సార్, నా ఫ్రెండ్ ఒక అతను వస్తాడు, రిపోర్ట్స్ రావడానికి టైం పడుతుంది, మార్నింగ్ 10కి మీకు రిపోర్ట్స్ పంపిస్తాను అన్నాడు అతను. ఇప్పటికిప్పుడు అవ్వదా? అతడు అడ్డంగా తలూపాడు గగన్ అడుగుతుంటే. ఓకే, రిపోర్ట్స్ విషయంలో ఎటువంటి తేడా జరగకూడదు, ఉన్నది ఉన్నట్టు చెప్పాలి. నువ్వు సరిగ్గా ట్రీట్ చేసావంటే నువ్వు కోరుకున్నట్టు లైఫ్ నీ ముందుంటుంది ప్రవీణ్కి చెప్పి ధరణితో పాటు బయటికి వచ్చాడు గగన్. ఇప్పుడు చెప్పరా ఏంటి విషయం అని రాజేష్ అడుగుతుంటే గగన్ని, ఈ రాత్రంతా ఇక్కడే ఉండు, నేను ఉదయం వస్తాను, మాట్లాడుకుందాం, పక్కకు వెళ్ళావంటే కాళ్ళు విరగ్గొడతాను యమ సీరియస్గా వార్నింగ్ ఇచ్చి ధరణితో పాటు బయలుదేరాడు. రాజేష్ అయోమయంగా నోరు తెరుచుకుని చూస్తుండిపోయాడు.
కథ కొనసాగుతుంది. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ మిత్రులకి షేర్ చేయండి. అసలు ధరణికి ఏమైంది? గగన్ కనిపెడతాడా లేదా? తెలుసుకోవాలంటే తర్వాత భాగం కోసం ఎదురు చూడాల్సిందే. Thank you for watching this video.